శ్రీకృష్ణం వందే జగద్గురు. శ్రావణభూతి పైకి లేచి గురువుగారిని చూసి, గురువుగారు, యోగ సాధనలో యోగ సిద్ధి వచ్చిన పిమ్మట అనేక అది సిద్ధులు అంటే ప్రభావాలు, మహ మహత్యాలు ఇవన్నీ వస్తాయని అందరూ చెబుతూ ఉంటారు. ఇవన్నీ వాస్తవమేనా అని అడిగాడు శ్రావణభూతి. యోగ సాధన ద్వారా సిద్ధులు సిద్ధిస్తాయి అనేది వాస్తవమే. అయినప్పటికీ యోగులకు అది ఆచరణీయం కాదు. యోగ సాధకుల ముఖ్య లక్షణం ఏమిటంటే వాళ్ళ లక్ష్యం అంతా కూడా జీవన్ముక్తి, ముక్తి మీదనే ఉండాలి. అంటే పరమాత్మను చేరుకోవాలన్నటువంటి కోరిక తప్పితే ఇలాంటి శక్తులు, మహిమలు వీటి గురించి ఆలోచించకూడదు. అసలు వాటి జో జోలికి కూడా వెళ్ళకూడదు. హఠయోగ సాధన చేసేవారు ఎంతకాలమైనా జీవించవచ్చు, కనీసం మూడు వందల నాలుగు వందల సంవత్సరాలను జీవిస్తారు అని వివేకానంద స్వామి ఒక వ్యాఖ్యానంలో తెలియజేస్తారు. హఠయోగంలో అనేక ఇలాంటి సిద్ధులన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటి సిద్ధులను పొందగలిగిన వారికి అర్హత కూడా ఉండాలి. అంటే సత్యశీలులై ఉండాలి. నిత్యము మనోవాక్కాయ కర్మల ద్వారా అంటే త్రికరణ శుద్ధిగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకూడదు, వ్యామోహాల జోలికే పోకూడదు, వ్యామోహాలను అసలు లోపలికి రానియకూడదు. మొట్టమొదట పంచ జ్ఞానేంద్రియాలను అదుపు చేసేసే శక్తి ఉండాలి. పంచజ్ఞానేంద్రియాల బాహ్య ఈ బాహ్య ప్రపంచంలోనికి వెళ్లకుండా వాటిని నిరోధించగలిగే శక్తిని పొందాలి. ఎప్పుడైతే పంచజ్ఞానేంద్రియాలు అణిచివేయబడతాయో, వాటి వృత్తులు అవి యొక్క చేసే పనులు ఆగిపోతాయో, అప్పుడు మనసు కూడా నిర్మలమైపోతుంది. అంటే మనోమాలిన్యాలు ఏవి అంటకుండా పూర్తిగా నశిస్తాయి. మనసు చంచలం లేకుండా ఉంటుంది. ఈ నిశ్చలమైన మనస్సు సత్శీలత కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగా అహం అణగారిపోతుంది. అహం అనేది మచ్చిక అయిన కూడా కనబడరాదు. అలాంటి స్థితి వచ్చింది అనగానే యోగ సాధకులు ఇంకా పూనికతో, ఇంకా శ్రద్ధతో, దీక్షతో, పట్టుదలతో ముందుకు వెళ్తూ ఉండాలి. వారికి ఎటువంటి కోరికలు అనేవి ఉండవు. అలాంటి కోరికలు ఉన్నా ఉన్నాయి అంటే వారు యోగ సిద్ధికి ఉపయోగం లేని వారని అర్థమవుతుంది. నిరంతరమైనటువంటి శ్రద్ధాభక్తులతో దైవాన్ని ధ్యానిస్తూ, యోగ సాధన చేస్తూ, దైవం యొక్క దర్శనమే లక్ష్యంగా భావించి సాగ సాధన సాగిపోతూ ఉంటే అటువంటి వారికి జీవన్ముక్తి అనేది లభిస్తుంది. జీవన్ముక్తి అనగానే మనం జీవించి ఉన్నప్పుడే ఈ యొక్క భవబంధాల నుంచి, ప్రాపంచిక సౌఖ్యాల గురించి, ప్రాపంచికమైనటువంటి విషయ వాంఛల గురించి ఎటువంటివి కూడా మనలోనికి రానీయకుండా నిగ్రహించడం. అంటే ఈ భౌతిక ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోవడం. దీనిని అంతరాత్మ ప్రయాణం అంటారు. అంటే యోగం అనేది ఒక అంతరాత్మలోనికి ప్రయాణించే ప్రయాణం. ఇది భౌతిక ప్రపంచం మీదకి ఎప్పుడైతే పోకుండా వెనుకకు మరలుతుందో అప్పుడు వెంటనే యోగ సిద్ధి వలన లోపల ఉన్నటువంటి ఆత్మ వైపు ప్రయాణిస్తుంది. ఆత్మను గ్రహించాలనేటువంటి జ్ఞానం ఉదయిస్తుంది. ఇది ఒక బుద్ధి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. బుద్ధి ఎప్పుడై పూర్తిగా వశమైపోతుందో ఈ త్రిగుణాలకు అతీతులుగా మారిపోతారు. త్రిగుణాలు కూడా వారిని ఎటువంటి చలనాలు కలగచేయవు. సత్వ రజో తమో గుణాలకు అతీతంగా మారిపోతారు యోగులు. అటువంటి వాళ్ళని యోగి అని చెప్పబడతారు. స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, యోగ సాధనకు అర్హత కల కలవారుగానే మన యోగం చెబుతుంది. ఒక యోగ సాధకులు ఇట్లాంటి సిద్ధుల కోసం కోరికలు కోరరాదు. ఇట్లాంటి సిద్ధుల వలన కోరడం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ వస్తాయి. మనకు పరిపూర్ణ సిద్ధ పురుషుడు హనుమంతుల వారు కనబడతారు. ఆయన అష్టసిద్ధులు గ్రహించినటువంటి వారు, సాధించినటువంటి వారు. అష్టసిద్ధి ప్రభావం ఆయనలో ఉంటుంది. అయితే ఆయన సిద్ధుల యొక్క శక్తి ఆయనకు తెలియదు. ఆయన గుర్తు చేస్తే కానీ ఆయన శక్తి ఆయనకి అప్పుడు గుర్తుకొచ్చి ఏ కార్యమైనా చేయగలడు. అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, ప్రకామ్యం, ఈశిత్వం, వసిత్వం అనేది అష్టసిద్ధులు. వెనుకటికి ఒక వ్యక్తి ఇలాంటి మహిమలు కావాలని దీర్ఘ తపస్సు ప్రారంభించాడు. తపస్సు ఆ తపస్సు ఒక స్థితికి చేరుకున్నాక అతను ఇంద్రియం జయించాడు, ఇంద్రియాలను జయించాడు, జితేంద్రుడయ్యాడు, మనస్సుని అహంని కూడా పూర్తిగా తొలగించాడు. తరువాత అయితే అతనిలో కోరికలు అనేటివి తగ్గలేదు. అంటే చిత్తవృత్తుల్లో కోరికలు కూడా మనసులోకి వచ్చే ఆలోచనలు. కోరిక ఏమి? ఏదైనా మహిమలు సాధించాలని. అప్పుడు అతనికి ఒక దేవత ప్రత్యక్షమైంది. ఏమి నీ కోరిక అని అడిగింది. నాకు గాలిలో తేలేటటువంటి శక్తి కావాలి. కేచరీ ముద్ర అనేది యోగ సాధనలో చేస్తున్నాను, నాకు గాలిలో తేలే శక్తి ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. వెంటనే వచ్చేస్తుంది, కావాలంటే నువ్వు గాలిలో తేలిపోవచ్చు అంటుంది. వాస్తవమా అంటాడు ఆ వ్యక్తి సాధకుడు. తప్పనిసరిగా. అయితే నీ స్పష్టంగా నీ కోరిక ఏదో చెప్పు అని అంటూ, నేను గాలిలో తేలుతూ ఉండాలి, గాలిలో తిరుగుతూ ఉండాలి అంటాడు. తదాస్తు అనేసి ఆమె వెళ్ళిపోతుంది. వెంటనే ఆ వ్యక్తి పైకి లేచి లేచి గాలిలోకి వెళ్ళిపోయి ఆకాశమంతా కూడా తిరుగుతూ ఉంటాడు అన్ని వైపులా. చివరికి ఆ వ్యక్తి కిందకి దిగాలనుకున్నప్పుడు దిగలేకపోతున్నాడు. పైనే ఎగురుతూ ఎలాడుతూ తిరుగుతున్నాడు తప్పితే కిందికి రాలేదు. ఎంతసేపు ప్రయత్నించినా ఆ శక్తి అతనికి లేకుండా పోయింది. ఆయన కోరికే విపరీతమైంది. విపరీతమైన కోరిక ఇలాంటి ప్రమాదాలు తెచ్చిపెడుతుంది. కనుక సిద్ధులు సాధించాలనుకున్నప్పుడు మనసులో ఎటువంటి చలనాలు ఉండకూడదు. ఉన్నప్పుడే సిద్ధులు సిద్ధిస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోరు యోగులు. పట్టుదల, దీక్ష అంతా కూడా లక్ష్యం ఈశ్వరుని సందర్శించడమే, ఈశ్వరునిలో ఐక్యమవడమే, ముక్తి పొందడం అంటారు. చెప్పి సత్యనిష్ఠులు తన చర్చ ముగించారు. ఓం తత్సత్.